Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఏ వార్తలు వైరల్ అవుతాయో తెలియదు. మరి తాజాగా నేషనల్ క్రష్ రష్మిక మందన్న గురించి ఓ వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇండస్ట్రీకి వచ్చిన తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుని పాన్ ఇండియన్ హీరోయిన్గా రాణిస్తుంది. కన్నడ చిత్ర పరిశ్రమ నుంచి హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బాలీవుడ్ స్థాయికి ఎదిగింది రష్మిక. ఈ భామకు సంబంధించిన వార్తనే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. రష్మిక మందన్న హీరోయిన్గా నటించిన పుష్ప 2 సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయం సాధించి దుమ్ము రేపుతుంది. ఈ సినిమా విజయంతో అమ్మడు మరిన్ని అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతుంది. ఇదిలా ఉండగా తాజాగా రష్మికకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. స్టార్ హీరోయిన్ సమంత మయోసైటిస్ వ్యాధితో బాధపడిన విషయం తెలిసిందే. ఈ వ్యాధి వల్ల ఈమె చాలా ఇబ్బందులను ఫేస్ చేసింది. మరి తాజాగా రష్మిక మందన్న కూడా ఓ చర్మ వ్యాధితో బాధపడుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మేకప్ వేసుకునే కాస్మెటిక్స్లో అనేక రసాయనాలు కలుపుతారు. ఈ మేకప్ వల్లనే ఈ బ్యూటీ చర్మ వ్యాధిని ఫేస్ చేస్తుందట. మేకప్ వేసుకుంటే చర్మంపై తరచుగా మంట రావడంతో పాటు దద్దుర్లు రావడం, ఎర్రగా అవుతుందట. దీంతో డర్మటాలజిస్ట్ను కలిసినప్పుడు ఈ వ్యాధి ఉన్నట్లు చెప్పినట్టు టాక్ అయితే ఇప్పుడు వినిపిస్తుంది. షూటింగ్ జరిగే సమయంలో లైట్స్ వేడికి మేకప్ కరుగుతుంది. రసాయనాలు కలిపిన కాస్మెటిక్స్ వాడడం వల్ల పిగ్మెంటేషన్ కూడా పెరుగుతుంది. ఆ తరువాత జుట్టు రాలడం, చర్మం పొలుసుల్లా అవ్వడం జరుగుతుంది. దీనినే సోరియాసిస్ అంటారు. అయితే ఈ లక్షణాలు కనిపిస్తే తేలిగ్గా తీసుకోకూడదని వైద్యులు చెబుతున్నారు. ఇదే వ్యాధితో ఇప్పుడు రష్మిక బాధపడుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఇప్పటికీ రష్మిక కానీ ఆమె టీం కానీ స్పందించలేదు. ప్రస్తుతం రష్మిక పలు సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా అయితే ఉంది. మరి ఈ వ్యాధి విషయంలో నిజమో అబద్ధమో తెలియాలంటే ఎవరో ఒకరు స్పందిస్తే గానీ అసలు విషయం బయటికి రాదు. చూడాలి మరి ఎప్పుడు స్పందిస్తారో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.